బాగున్నాయండి. ఆఫర్లు కూడా బాగున్నాయి. మేము అంతకుముందు కూడా తీసుకున్నాం ఇక్కడ, మళ్ళీ ఇప్పుడు తీసుకుందామని వచ్చినాం ఇక్కడికి. బాగున్నాయండి.
మీకు నచ్చిన శారీస్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి?
ఉన్నాయండి.
సో ఇక్కడ ఉప్పల్లో రీలాంచ్ చేశారు CMR Shopping Mall, మీకు ఎలా అనిపిస్తుంది? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఉప్పల్ నుంచే వచ్చినాం అండి, ఇక్కడనే మా హౌజు. బాగున్నాయండి, సేల్స్ కూడా రీజనబుల్గా ఉన్నాయి, రేట్ కూడా మంచిగానే ఉన్నాయండి.
కిడ్స్ వేర్ చిన్నపిల్లలకి లభిస్తున్నాయి ఇక్కడ, పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి?
లభిస్తున్నాయండి. మా పాపకు కూడా గాగ్రా లాంటిది తీసుకున్నాను అండి నేను. లభిస్తున్నాయి. పిల్లలవి కూడా బాగున్నాయి. మా బాబుకి కూడా తీసుకున్నాం.
మీరు చెప్పండి.
మంచిగా ఉన్నాయండి. ఉప్పల్ నుంచే వచ్చినాము. లాస్ట్ టైం కూడా తీసుకున్నాం, మంచిగా ఉన్నాయి. లాస్ట్ టైం కూడా ప్రైజెస్ రీజనబుల్లే ఉన్నాయి.
చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి
చిన్నపిల్లలకు కూడా మంచిగా ఉన్నాయి. లాస్ట్ టైం కూడా మా పాపకు తీసుకున్నప్పుడు బాగా మంచిగా అనిపించే మళ్ళీ ఇప్పుడు వచ్చినాం. ఓపెన్ అవుతుందంటే కాలిపోయిందని బాధపడ్డాము, కానీ మళ్ళీ ఓపెన్ అవుతున్నందుకు సంతోషపడుతుంది.
ఆఫర్స్ ఎలా అనిపిస్తుంది?
బాగున్నాయి ఆఫర్స్ కూడా, చాలా బాగా నచ్చినాయి మాకు.
రీఓపెన్ అయింది CMR Shopping Mall. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, న్యూ వెరైటీస్ ఎక్కువగా ఉన్నాయి, ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. లాస్ట్ టైం కూడా మేము షాపింగ్ చేసాం ఇందులో చాలా శారీస్, అందుకే ఈరోజు రీఓపెనింగ్ అంటే ఈరోజు మార్నింగే వచ్చాం.
ఉప్పల్లో పెట్టడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా కన్వీనియంట్గా ఉంది. మామూలుగా లాంగ్ వెళ్ళకుండా మనకి దగ్గరలోనే మంచిగా పెద్ద షాపింగ్ మాల్, అన్ని వెరైటీస్ తోటి చాలా బాగుంది.
మీరు అనుకున్న వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ?
ఉన్నాయండి ఇక్కడ. ఈజీగా త్వరగా మన షాపింగ్ అనేది తొందరగా అయిపోతుంది, టైం తక్కువలో మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ.
పిల్లలకి, పెద్దవాళ్ళకి ఉన్నాయి?
అందరికీ, పిల్లలకి కూడా బాగున్నాయి, వెరైటీస్ చాలా ఉన్నాయండి ఇక్కడ.
చాలా బాగుందండి. సిఎంఆర్లో కొత్త కలెక్షన్ ఉంది, మంచిగా ఉంది.
ఇక్కడ ఉప్పల్లో పెట్టారు కదా, మీరు ఉప్పల్ రెసిడెంట్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఇక్కడ ఏం తీసుకున్నారు మీరు?
శారీస్ తీసుకున్నాం, పిల్లలకు డ్రెస్సులు తీసుకున్నాం, కాటన్ ఫ్రాక్లు అవన్నీ తీసుకున్నాం.
ప్రైసెస్ ఎలా ఉన్నాయి మ్యామ్?
రీజనబుల్గా ఉన్నాయి.
మిగతా షోరూమ్స్తో పోల్చుకుంటే ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఇక్కడ CMR Shopping Mall ఒక కస్టమర్గా మిమ్మల్ని ఎలా సాటిస్ఫై చేస్తుంది?
చాలా హ్యాపీగా సాటిస్ఫై అవుతుంది.
సార్ ఎలా ఉంది? మీకు నచ్చిన కలెక్షన్స్ ఉన్నాయి?
మంచిగానే ఉన్నదండి అంతా. శారీసు అవి ఏది బట్ జీన్స్ అయినా శారీస్ అయినా అవైలబుల్ రేట్లో మంచిగా ఉన్నాయి. ఉప్పల్లో దగ్గరలో C M R shopping mall Uppal రోడ్లో బాగానే ఉంది.
చిన్నపిల్లలకి ఉన్నాయా సార్? అంటే మీకు చిన్నపిల్లలతో వచ్చారు కదా మీరు?
చిన్నపిల్లలు కూడా మంచిగానే ఉన్నాయి, అవైలబుల్ రేట్లో అన్నీ తీసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి. ఇవాళనే లాంచ్ అయింది కాబట్టి మంచిగానే ఉన్నాయి.
ప్రైసెస్ అవన్నీ ఎలా అనిపించాయి?
ప్రైజెస్ కూడా అవైలబుల్ రేట్లో మంచిగానే ఉన్నాయి అన్న. థౌ అంటే మనం సెలక్షన్ బట్టి ఉంటుంది, థౌజండ్లో ఉన్నాయి, టూ థౌజండ్లో ఉన్నాయి ఒకటి అట్లా.
బాగున్నాయి, రీజనబుల్ రై ప్రైస్ ఉంది.
మీరు ఏం కొన్నారు ఇక్కడ?
నేను పాపకి సమ్మర్ వేర్ డ్రెస్సెస్ కొనుక్కున్నాను.
ఓకే, సో చిన్నపిల్లల కలెక్షన్స్ అన్ని అఫోర్డబుల్ ప్రైసెస్లోనే ఉన్నాయి.
ఉన్నాయి, తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఓకే, ఇక్కడ ఉప్పల్లో రీలాంచ్ అయింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది, చాలా బాగుంది. మేము అక్కడ ఫిర్జాదిగూడ నుంచి వచ్చాం.
ఓకే ఓకే, ఇంకా ఈ షోరూంలో మీరు ఇంకా ఏమి కొనాలనుకుంటున్నారు? అవన్నీ ఇక్కడ లభిస్తున్నాయా?
శారీస్ అన్నీ బాగానే ఉన్నాయి, జెంట్స్వి, కిడ్స్వి, లేడీస్ వేర్ బాగున్నాయి, కలెక్షన్స్ బాగుంది.